కృష్ణాజిల్లా Gannavaram నియోజకవర్గం మరలపాలెం గ్రామంలో రెండు వర్గాల మధ్య గొడవల కారణంగా Kambhampati Sridhar, Kambhampati Rammohan Rao గాయపడ్డారు. ఈ ఘటన సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో మాట్లాడడానికి వెళ్లినప్పుడు గ్రామంలోని సాయి, అతని తండ్రి దాడి చేశారని బాధితులు పేర్కొన్నారు. గ్రామంలో గ్రూప్ రాజకీయాలు ఏర్పడడంతో ప్రజలు రెండు వర్గాలుగా విభజించబడ్డారని, తమకు టీడీపీలో ఉన్నప్పటికీ గ్రామ నాయకులు వారిని పార్టీలో చేర్చడం లేదు అని అవగాహన పంచారు.
ఏం జరిగింది?
మా శ్రీధరనే నేను ఏదో నిన్న వంశీ గారు వచ్చినప్పుడు ఏదో మాట్లాడంటే క్యాజువల్గా వెళ్ళి అతను నేను అతను ఉన్నాం నిన్న రాత్రి గుడి దగ్గర కూర్చుని ఉంటే చెప్పారు. రాత్రి వచ్చి కొట్టారు. నేను అతను కలిసి ఉండంగా ఎట్లా ఎందుకు కొడతాం, తప్పు కదా, మాట్లాడుకుంటే అయిపోద్ది కదా అని అడిగినందుకు మళ్ళీ నా చేయి కొట్టారు.
మర్లపాలెం గ్రామానికి వంశీ గారు వచ్చాడు, మాజీ ఎమ్మెల్యే గారు. మా బావగారు వాళ్ళ అబ్బాయికి బాగోపోతే పలకరీటకు వస్తే వాళ్ళు రామంటే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్తే ఇట్లా వైసీపీ వాళ్ళతో తిరిగిన అన్న ఫోటోలు తీసి మేము టీడీపీలో పనిచేస్తున్నాం కదా, మళ్ళీ వాళ్ళకి పెట్టి ఫోటోలు మేము వైసీపీ అని క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు టీడీపీలో రెండు వర్గాలు అయినాయి. ఆ రెండు వర్గాలు వెంకటరావు గారి వర్గం మమ్మల్ని కలవనిట్లా. మేము ఫస్ట్ నుంచి ఏ పార్టీలో టీడీపీలోంచి ఎటు వెళ్ళా, వైసీపీలోకి మారలా. ఆ రెండు రెండు టర్ములు వంశీ వంశీ గారికి చేసాం, అటాక్ చేశారు. అటాక్ చేసి చెయ్యరు కొట్టారు, రెండు సార్లు చేయిపోయింది అతనికి. అతను కూడా ఏ రోజు కూడా పక్కా టీడీపీ, ఎటు వెళ్ళినోడు కాదు, ఎటు ఏ పార్టీ జెండా పట్టుకున్నాడు. టీడీపీ టీడీపీ వాళ్ళనే పడుతున్నారు వచ్చి అటే పక్క ఏది వైసీపీ నుంచి వచ్చి వర్గం.